Hello, welcome to Deevena channel అండి. నేను ఈరోజు కోడిగుడ్లు ఎండ్రాయిలు కర్రీ చేస్తున్నానండి. అందులో ఒక బంగాళదుంప కూడా యాడ్ చేస్తున్నాను. మనకి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. కావలసినవి కోడిగుడ్లు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, ఎండ్రాయిలు తీసుకున్నానండి. అలాగే ఉప్పు అండి, కారం, పసుపు. మనం ముందుగా పాన్లో ఆయిల్ పోసుకుందామండి. కావాల్సిన ఆయిల్ పోసుకున్నానండి. ముందుగా ఇందులో నేను ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ పోసుకున్న దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే అండి, గుడ్లు సాల్ట్ వేసుకున్నా పసుపు వేసుకున్నా అవి అంటుకుపోకుండా చక్కగా దొర్లుతాయండి అటు ఇటును. అందుకని నేను ముందుగా పసుపు యాడ్ చేసుకున్నాను. తర్వాత గుడ్లు వేసుకుంటున్నానండి. వేపి తీస్తాను. అసలు నిజంగా చెప్పాలంటే అండి, గుడ్లు వేపుకోకూడదంటండి, విటమిన్స్ పోతాయంట. అందుకని చాలాసార్లు నేను గుడ్లు వేపుకోకుండానే చేస్తానండి. గుడ్లు వేగాయి కదండి, ఈ ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం కూర వండేటప్పుడు కొంచెం ఓపిక, నేను ఎందులో చెప్పేదైనా కొంచెం ఓపిక అనేది ప్రేమగా చేసి పెడితే మన ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా తింటారండి. ఇప్పుడు ఎండ్రాయిలు వేసానండి. ఎండ్రాయిలు యాడ్ చేశాను. ఎండ్రాయిలు బాగా వేపించి తీసుకుంటానండి. కూడా బాగా ఫ్రై అయినాయండి. బాగా మాడబెట్టేసుకోవద్దు, మంచిగా ఏగిలా మాత్రం వేపుకోండి. ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నానండి. ఉల్లిపాయలు అయితే మాత్రం కొంచెం ఉప్పు వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. ఈ కూరకైతే ఉల్లిపాయ ఎంత ఎగితే అంత బాగుంటుంది అనమాట. కాస్త ఉప్పు వేసానండి. ఉప్పు వేసి మూత పెట్టేస్తానండి. మూత పెట్టి కాసేపు బాగా హాఫ్ బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు నేను ఇందులోను బంగాళదుంపలు వేస్తున్నాను. ఎందుకంటే ఇవి కూడా మగ్గాలి కాబట్టి ఆ ఉల్లిపాయ హాఫ్ బాయిల్ అయ్యాక నేను ఇది బంగాళదుంపలు యాడ్ చేశాను. అమ్మ చాలా చాలా వరకు ఇవి బాగా మగ్గిపోయినాయి ఉల్లిపాయలు, బంగాళదుంపలు కూడా మగ్గినాయి. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుందాం. ఉప్పు వేసాను, కొంచెం కొద్దిగా వేస్తున్నాను రా. కారం చిన్న కూర కదా, మేము కొంచెం ఉంటాం కాబట్టి కొంతమంది ముగ్గురమే ఉన్నాం మేము, అందుకనే తక్కువ కూర ఉంటాను నేను కాబట్టి. ఇప్పుడు మేము పసుపు వేస్తున్నాను. తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నానమ్మా.
సరిపడా వాటర్ వేసుకున్నాను. ఇందులో మనం వేపించి పెట్టుకున్న కోడిగుడ్లు, తర్వాత వేయించుకున్న ఎండ్రాయిలు కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుందాంరా. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. గుమలాడే ఎండ్రాయిలు, బంగాళదుంప, కోడిగుడ్ల కర్రీ రెడీ అండి.